కొంచెము నెయ్యి అయితే యాడ్ చేసేసుకోండి. ఇది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా వేసి నీట్గా అయితే కలిపేద్దాం. ఇంకా లాస్ట్లో రెండు నిమిషాల్లో అయిపోతుంది అన్నంగా వేసుకోండి, ముందే అయితే వేసుకోవద్దండి. సో ఇలా బాగా కలిపేసేసుకొని ఇంకొక రెండు నిమిషాలు అయితే వేయించుకుందాం. రెండు నిమిషాల తర్వాత అయిపోతుంది మన tasty tasty yummy yummy mutton fry. చాలా రుచిగా ఉంటుంది, అది కూడా మా అమ్మ స్టైల్లో. బా ఎంత బాగుంటుందో. సో ఇట్లా ఆయిల్లో అయితే మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకు మూడు అయితే వేసేసుకుందాము. ఈ టైంలో వేసుకుంటే బాగుంటుంది, ముందుగా వేసుకుంటే అంత రుచిగా ఉండదు ఫ్రై. సో ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇంకొక మూడు నాలుగు నిమిషాలు కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సో అంతా కలిపేసి ఇలా. వావ్, మా మమ్మీ చాలా రుచిగా చేస్తుంది మటను, మటన్ వేపుడు. తప్పకుండా ట్రై చేయండి ఈ ప్రాసెస్ని. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి అయితే వేసేసుకుందాము. లాస్ట్లో వేసుకోవాలి మిరియాల పొడి ఎప్పుడన్నా. ఇలా మిరియాల పొడి వేసుకొని అంతా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలా. చాలా రుచిగా ఉంటుంది, అసలు ఎంత బాగుంటుందో. దాంట్లో వేసే మసాలా కానీ ఎప్పుడు అంటే ఎప్పుడు వేసే ఉప్పు కారాలే కానీ కరెక్ట్ టైంలో కరెక్ట్గా వేసినామంటే ఆ రెసిపీ టేస్టే మారిపోతుంది అనమాట. సో మరి మంచి ఒక రుచికరమైన మటన్ ఫ్రై అయితే చూపించిన అనుకుంటున్నా మీకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కింద కామెంట్ అయితే చేసేయండి. నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఒకవేళ అక్కడ మీకు మీరు పిక్స్ షేర్ చేసినారంటే నేను అవి రీషేర్ చేసుకుంటాను. Hello, welcome to my channel. ఈరోజు మీకు మా అమ్మ స్టైల్లో మటన్ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా అనమాట, ఎక్కువ ప్రాసెస్ అనేది ఉండదు. దానికోసం ఉప్పు పసుపు వేసుకొని మటన్ ఉడికించుకోండి. ఇదిగో ఇక్కడ మటన్ ఉంది, దీంట్లో వాటర్ కూడా అట్లే ఉండించుకోండి, పడేయద్దండి. సో ఇలా మటన్ ఉడికించుకున్నాము. ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర ఉంది, అలాగే కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, కొంచెం మటన్ ఫ్యాట్ అనమాట. సో ఇవే కావాల్సిన పదార్థాలు. ఇంకా మటన్ ఫ్రై అయితే చేసేద్దాము. చాలా రుచిగా చాలా సింపుల్గా పది నిమిషాల్లో అయిపోతుంది అనమాట. అండ్ తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒట్టి మటన్ ఫ్రై తినచ్చు, చపాతీలో, పూరీలో, రైస్లో, పులావ్లో, ప్రతి దాంట్లో తినచ్చు అనమాట. ఓకే, మరి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇంకెవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ ఆప్షన్ వేయండి. ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. మటన్ ఫ్రై కోసం మటన్ అయితే ఉడకబెట్టుకుందాము. కొంచెం ఉప్పు పసుపు వేసి ఇప్పుడు కుక్కర్లో అయితే ఉడకబెట్టేద్దాం. చూడండి, మనము ఉడకబెట్టుకున్న మటన్ అయితే ఉడికిందనమాట. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని మీకు చూపిస్తా మటన్ ఫ్రై ఎట్లా చేసుకోవాలో. చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా? పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాల ఫ్రైకి. అయితే వేగింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న మటన్ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఇది చాలా సింపుల్ ఫ్రై, ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట వంట రాని వాళ్ళైనా. చలో మనం ఉడికించుకున్న మటన్ పీసెస్ని వేసుకొని కొంచెం సేపు ఆయిల్లో మగ్గించుకోవాలి. సో ఇట్లా ఆయిల్లో అయితే మగ్గించుకోవాలి. నిమిషాలు ఇట్లనే మగ్గించుకుందాము. ఇప్పుడు మనము మటన్ ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ కొన్ని అయితే వేసుకుందాము ఎత్తి పెట్టుకొని. దానిలో ఉడికించుకున్న వాటర్ని వేసుకొని ఈ ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేయించుకుందాం మటన్ ముక్కల్ని. ఒక ఆరు నిమిషాలు పడుతుంది, వెయిట్ చేద్దాము. చూసారా, సగానికైతే వచ్చేసినాయి మనం వేసుకున్న వాటరు. ఇప్పుడు మసాలాలు అయితే వేసుకుందాము. తగినంత కారం అయితే వేసుకుందాము. కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు, ఇంకొంచెం కారం పొడి, కొంచెం పసుపు. సో మొత్తం అయితే కలిపేసుకోవాలా. కలిపేసి ఇంకా ఈ నీళ్ళన్నీ ఇంకా బాగా మంచిగా మరగాలన్నమాట. ఈ ఇవి మసాలా వాటర్లో కూడా ముక్కలు వాటర్ అన్నీ ఇమిరిపోయే వరకు అలాగే ఉడికించుకోవాల.
మూత
అప్పుడే రుచిగా ఉంటుంది మటన్. ఓకేనా?
మూత
చూసారా, ఇలా మనం ఉప్పు కారం అన్ని ధనియాల పొడి వేసుకున్నాం కదా, ఇలా మరిగించుకోవాలన్నమాట. సో ఈ వాటర్ అంతా కూడా ఇమిరిపోవాల. ఇమిరిపోయిన తర్వాత నెక్స్ట్ మిగిలినటువన్నీ వేసుకోవాలి. అంతవరకు ఇలాగే ఉడికించుకుందాము. ఇదిగో చూడండి, ఇప్పుడు మనము కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకు మూడు అయితే వేసేసుకుందాము. ఈ టైంలో వేసుకుంటే బాగుంటుంది, ముందుగా వేసుకుంటే అంత రుచిగా ఉండదు ఫ్రై. సో ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇంకొక మూడు నాలుగు నిమిషాలు కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సో అంతా కలిపేసి ఇలా. వావ్, మా మమ్మీ చాలా రుచిగా చేస్తుంది మటను, మటన్ వేపుడు. తప్పకుండా ట్రై చేయండి ఈ ప్రాసెస్ని. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి అయితే వేసేసుకుందాము. లాస్ట్లో వేసుకోవాలి మిరియాల పొడి ఎప్పుడన్నా. ఇలా మిరియాల పొడి వేసుకొని అంతా నీట్గా కలిపేసుకోవాలన్నమాట.
ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలా. ఇంకేది వేసేది లేదు, కానీ ఆ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు కొంచెం మంచిగా మసాలాలో మగ్గే వరకు ఉడికించుకోవాలన్నమాట. సో ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుని ఆ తర్వాత చూపిస్తాను. సో చూసారా, ఫైనల్గా అయితే మన మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు లాస్ట్లో కొంచెము లాస్ట్లో కొంచెము నెయ్యి అయితే యాడ్ చేసేసుకోండి. ఇది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా వేసి నీట్గా అయితే కలిపేద్దాం. ఇంకా లాస్ట్లో రెండు నిమిషాల్లో అయిపోతుంది అన్నంగా వేసుకోండి, ముందే అయితే వేసుకోవద్దండి. సో ఇలా బాగా కలిపేసేసుకొని ఇంకొక రెండు నిమిషాలు అయితే వేయించుకుందాం. రెండు నిమిషాల తర్వాత అయిపోతుంది మన tasty tasty yummy yummy mutton fry. చాలా రుచిగా ఉంటుంది, అది కూడా మా అమ్మ స్టైల్లో. బా ఎంత బాగుంటుందో. సో ఒక రెండు నిమిషాలు వదిలేద్దాం దీన్ని, రెండు నిమిషాల తర్వాత చూపిస్తాం. సో చూసారా, ఫైనల్గా అయితే మన మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. మా అమ్మ స్టైల్లో చాలా రుచిగా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందో దాంట్లో వేసే మసాలా కానీ, ఎప్పుడు అంటే ఎప్పుడు వేసే ఉప్పు కారాలే కానీ కరెక్ట్ టైంలో కరెక్ట్గా వేసినామంటే ఆ రెసిపీ టేస్టే మారిపోతుంది అనమాట. సో మరి మంచి ఒక రుచికరమైన మటన్ ఫ్రై అయితే చూపించిన అనుకుంటున్నా మీకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కింద కామెంట్ అయితే చేసేయండి. నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఒకవేళ అక్కడ మీకు మీరు పిక్స్ షేర్ చేసినారంటే నేను అవి రీషేర్ చేసుకుంటాను. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.